బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో భాగంగా కొన్ని బ్లాక్స్ ఇచ్చి వాటితో మీ డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని చెప్తారు జడ్జిలు. కానీ భార్యాభర్తలు నోరు తెరిచి ఏమీ మాట్లాడుకోకుండా దానిని కట్టాలని జడ్జిలు షరతు పెడతారు. దాంతో మనోజ్, రోహిణి, శృతి, రవులు ఈ టాస్క్లో ఫెయిల్ అయిపోతారు. బాలు, మీనా మాత్రం ఏమీ మాట్లాడకుండా ఇద్దరూ కలిసి ఒక గదిని కడతారు. ఈలోగా టైం అయిపోతుంది. సింగిల్ రూమ్ మాత్రమే ఎందుకు కట్టారు అని జడ్జిలు అడిగితే, ఇది మా ఇద్దరి కళ సార్, వాళ్ళకులాగా మేము డబ్బున్న వాళ్ళం కాదు సార్, మా ఇంట్లో మాకు ఒక బెడ్రూమ్ కూడా లేదు, అందుకే మాకంటూ మేము చిన్న గది కట్టుకోవాలని అనుకుంటున్నాం. కానీ మా ఆర్థిక పరిస్థితి వల్ల కుదరడం లేదు, అందుకే మేము సంపాదించే దాంట్లో కొంచెం కొంచెం దాచిపెడుతున్నాం, అది కట్టగలిగితే మాకంటూ ఓ చిన్న ప్రపంచం ఉంటుంది, అందుకే ఈ గది కట్టాం అని మీనా బాలు కలిసి సమాధానం చెప్తారు. వాళ్ళ మాటలకు జడ్జిలు బాగా ఇంప్రెస్ అయిపోతారు. ఇక రవి, శృతి కూడా బాలు మీనా మాటలకి ఇంప్రెస్ అయ్యి క్లాప్స్ కొడుతూ ఉంటే మనోజ్, రోహిణి మాత్రం బాలు, శృతి వైపు వెటకారంగా చూస్తూ ఉంటారు.